హలో అండి, welcome back to my channel SindhuRaju 143. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు అయితే మా గార్డెన్లో కొన్ని పాదులు అయితే మీకు చూపిస్తున్నాను. ఈ పాదులు అయితే మేమైతే పెట్టలేదన్నమాట. విత్తనాలు ఏం వేయకోకుండా మేము వండుకున్నవి తిని పడేసిన వాటి వల్ల అయితే ఇవి వచ్చినాయి అనమాట. మా గోడ పక్కన చాలా పాదులు అయితే వచ్చినాయి మా గార్డెన్లో. మీకైతే ఇప్పుడు వాటిని షేర్ చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి ఫ్రెండ్స్. ఇదే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంత మంచిగా కాస్తాయని మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఇదైతే వాటర్ మిలన్ చూస్తున్నారు కదా, ఎంత పెద్ద కాయ అయితే కాసిందో. మేమైతే ఏ విత్తనాలు అయితే పెట్టలేదు. మేము పుచ్చకాయ తిని పడేసిన విత్తనాలతో అయితే ఈ కాయలు అయితే వచ్చినాయి. పాదులు మొలిచి ఎంత చక్కగా అయితే కాయలు కాసినాయో చూస్తున్నారు కదా. ఇదైతే చిన్న పిందు, చిన్న కాయ. ఇంతకు ముందు కూడా చాలా పెద్ద కాయలు కాసినాయి. వీడియో అయితే మీకు షేర్ చేయలేకపోయాను. ఇప్పుడైతే రెండు పుచ్చకాయలు మాత్రమే పాదుకైతే ఉన్నాయి. ఒక పెద్ద పుచ్చకాయ, ఒక చిన్న పుచ్చకాయ మాత్రమే ఉన్నాయి పాదుకి. ఇంకా దోసకాయలు కూడా చాలా కాసినాయి అన్నమాట పాదుకి. ఈ పాదు కూడా మేమైతే పెట్టలేదు, దానికి అదే వచ్చింది. ఈ కాయ అయితే పడిపోయింది కింద. ఒక కాయ అయితే కింద పడిపోయింది. దీనికి కొంచెం పురుగులు అయితే పట్టినాయి, అందుకని కింద పడిపోయినట్టుంది వర్షానికి. ఇక్కడ అయితే ఫుల్గా వర్షం అన్నమాట. నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో షేర్ చేశాను కదా ఫ్రెండ్స్, మాకు ఫుల్ వర్షం పడుతుందని. కాయలు చూసారు కదా, చాలా మంచిగా అయితే అయిపోయినాయి దోసకాయలు. చాలా బాగా కాసిందనమాట. మేమైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత మంచిగా కాస్తుందని. కాయ అయితే కుళ్ళిపోయింది, పట్టుకోగానే వచ్చేసింది. మేము చూడలేదన్నమాట, ముగ్గిపోయినాయి. చాలా కాయలు అయితే కాసినాయి. వీటినన్నిటిని హార్వెస్ట్ చేసినప్పుడు కూడా వీలైతే వీడియో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఇవన్నీ కోసేయాలి, ముగ్గిపోయినాయి అన్నమాట. ఎంత మంచిగా కాసినాయో చూస్తున్నారు కదా మీరే. చాలా కాయలు అన్నమాట, పెద్ద పెద్ద కాయలు. ఇవైతే ఇంకా అవ్వలేదు, పచ్చిగా ఉన్నాయి. కొన్ని కాయలు అయితే అయిపోయినాయి. ఇక్కడైతే చాలా పెద్ద కాయ చూడండి, రెండు కాయలు ఉన్నాయన్నమాట పక్క పక్కనే. ఇవి చాలా పెద్ద కాయలు. ముందు చూపించినవి కొంచెం చిన్నగా అయితే ఉన్నాయి. ఇవైతే చాలా పెద్ద కాయలు అన్నమాట. ఇవి కూడా పండిపోతాకు వచ్చేసినాయి. ఇవి కూడా కోసేయాలి. అసలు ఇన్ని కాయలు కాస్తాయని మేము అనుకోలేదు. జస్ట్ కూర వండినప్పుడు విత్తనాలు అలా పడేసామన్నమాట. ఈ చెట్టు కూడా మేమే వేసాము.
గోంగూర చెట్టు ఎంత మంచిగా వచ్చేసిందో చూడండి, అసలు గుంపుగా వచ్చేసింది అనమాట. వంకాయ మొక్కలు అయితే ఇప్పుడే పిందులేస్తున్నాయి. మొన్న అయితే మేము పెట్టిన మొక్కలు ఇంకా పెద్ద అవ్వలేదు. ఇది అంతకు ముందు ఇయర్ పెట్టిందనమాట. ఇప్పుడైతే ఇంకా పిందులు వేస్తుంది. వంకాయ మొక్క ఒకసారి పెడితే చాలు, చాలా ఇయర్స్ అయితే బతుకుంటుంది అనమాట. ఇది లాస్ట్ ఇయర్ పెట్టిన మొక్క. ఇప్పుడు చిన్న చిన్న పిందెలు అయితే వస్తున్నాయి. తెల్ల వంకాయలు అనమాట. చూస్తున్నారు కదా, అలా చిన్న చిన్న పిందెలు అయితే వస్తున్నాయి లాస్ట్ ఇయర్ పెట్టిన మొక్కకి. ఇంకా బెండ మొక్కలు కూడా పెట్టాము. ఇవైతే ఇంకా కాయలు కాయలేదు. మొన్న కాయలు వచ్చాక మళ్ళీ వీడియో షేర్ చేస్తాను friends. That's all for the video.